వరంగల్ ప్రజలిచ్చిన అవకాశాన్ని వారి అభ్యున్నతి, అభివృద్ధి కోసమే నిత్యం పాటుపడతామని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అన్నారు. సోమవారం రోజున హనుమకొండ అలంకరణ జంక్షన్ వద్ద ఏడు వందల ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల సీఎంఏ నిధులతో నిర్మించనున్న ఉమ్మడి జిల్లా మున్నూరు కాపు సంఘ భవనానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, నాకు ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా ఓట్లు వేసి ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఈరోజు ఇంతటి మహత్తర కార్యక్రమానికి ఆజ్యం పోసుకున్నానని తెలిపారు. మీరిచ్చిన ఈ అందలాన్ని ప్రతి సందర్భంలోనే ప్రజల కోసమే పనిచేయాలని కృతనిశ్చయంతో ముందుకు వెళ్తున్నానని అన్నారు.
అదృష్టంగా భావిస్తున్నా. ఎలక్షన్స్ ముందు మీ అందరూ కూడా కుటుంబ సమేతంగా సమావేశం ఏర్పాటు చేసుకొని నన్ను భోజనానికి పిలవటం, నా గెలుపులో కూడా మీ అందరి భాగస్వామిలో ఉండటం, అందులో భాగంగానే ఈరోజు నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్స్ కాగానే ఏ రిప్రజెంటేషన్స్ తయారు చేసినా మొట్టమొదట పిఏ ఉన్న తర్వాత గైడ్ చేసుకుంటూ పోయేది ఈవీసీని కానివ్వండి, వెంకన్న తోట వెంకన్న కానివ్వండి, అందరం కూడా కూర్చొని హైదరాబాద్ పోతున్నాము అని అంటే ఒక యాభై రిప్రజెంటేషన్స్ ముఖ్యమంత్రి గారు పట్టుకపోతే అందులో ఇరవై ఇరవై ఐదు అన్న కాకపోతాయా అని ఆలోచనతోటి ఇవాళ ఇప్పుడు మధ్యాహ్నం ఈ ప్రోగ్రామ్ అయినాక పోయేటప్పుడు కూడా ఒక పద్దెనిమిది ఉన్నాయి రిప్రజెంటేషన్లు పట్టుకపోయటానికి. అంటే మనకు మా నా మీద నమ్మకంతో ఈ నియోజకవర్గంలో నన్ను గెలిపించిన మీ అందరికి కూడా ఎల్లకాలంలో రుణ రుణం తీర్చుకుంటాను మనవి చేస్తూ. సమయం సరిపోదు కానీ మున్నూరు కాపు సంఘంలో ఉన్నటువంటి దోస్తులు మిత్రులు నిజంగా కూడా నాకు వెళ్ళలేరు. అంటే ఇక్కడికి వచ్చినా కదా మీది ఏదో డప్పు కొట్టాలని చెప్పడం కాదు వాస్తవం. నా ఎంబటి ఉన్న సర్కిల్ అంతా కూడా అట్లా ఫ్రెండ్స్ ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు నాతోటి ఎక్కువ శాతం. కాబట్టి.